అలుకనైన చిలిమినైన కామంబుననైన బాంధవముననైన భీతినైనా అలుకనైన చిలిమినైన కామంబుననైన బాంధవముననైన భీతినైనా తగిలి తలంప అఖిలాత్ముడగు హరించెరవచ్చు వేరుసేయడతడు. తగిలి తలంప అఖిలాత్ముడగు హరించెరవచ్చు వేరుసేయడతడు. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామగ్రిన్ శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తినేమున్ ఇదే చక్రింగంటి మెట్లైనన్ ఉద్దామ ధ్యాన గరిష్ఠుడైన హరిన్ చందన్ వచ్చు ధాత్రీశ్వరా. ధనము వీధి పడిన దైవవశంబుననుండు పోవు మూలనున్ననైనా ధనము వీధి పడిన దైవవశంబుననుండు పోవు మూలనున్ననైనా అడవి రక్షలేని అబలుండు వర్ధిల్లు అడవి రక్షలేని అబలుండు వర్ధిల్లు రక్షితుండు మందిరమున చచ్చు రక్షితుండు మందిరమున చచ్చు. సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి సద్గుణంబులెల్ల సంగంబులై వచ్చి అసుర రాజతనయునందు నిలిచి అసుర రాజతనయునందు నిలిచి పాసి చెనవు విష్ణున్ పాయని విధమున పాసి చెనవు విష్ణున్ పాయని విధమున నేడు తగిలి ఉండు నిర్మలాత్మ నేడు తగిలి ఉండు నిర్మలాత్మ. పానీయంబులు త్రావుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాదపద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచెన్ సురారి సుతుడే తద్విశ్వమున్ భూవరా. చదువని వాడజ్ఞుండగు చదువని వాడజ్ఞుండగు చదివిన సద సద్వివేక చతురతగలుగున్ చదివిన సద సద్వివేక చతురతగలుగున్ చదువగ వలయును జనులకున్ చదువగ వలయును జనులకున్ చదివించెదనార్యులొద్ద చదువుము తండ్రి చదివించెదనార్యులొద్ద చదువుము తండ్రి. అనుదిన సంతోషణములు జనిత శ్రమతాప దుఃఖ సంశోషణముల్ తనయుల సంభాషణములు జనకులకున్ కర్ణయుగల సద్భూషణముల్. మందారమకరంద మాధుర్యమునదేలు మధుపంబువోవునే మదనములకు నిర్మల మందాకిని వీచికల తూగు రాయం చచను నే తరంగిణులకు లలితరసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల చేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరకం బరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేష మత్త చిత్తమేరీతి ఇతరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. చదివించిరి నను గురువులు చదివించిరి నను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు నే చదివినవి కలవు పెక్కులు నే చదివినవి కలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు ఆత్మలో ఎరుకయున్ సంకీర్తనల్ చింతనంబను ఈ తొమ్మిది భక్తి మార్గముల సర్వాత్మున్ హరిన్నమ్మి సజ్జనుడై ఉండుట భద్రమంచు తలతున్ సత్యంబు దైత్యోత్తమా. కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు శేషసాయికి మ్రొక్కు శిరము శిరము విష్ణునాకర్ణించు వీనులు వీనులు మధువైరిత విలిన మనము మనము భగవంతు వలగొను పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీధవున్ చెప్పెడి గురుడు గురుడు తండ్రి హరించేరుమనియడి తండ్రి తండ్రి. ధర్మేతర వర్తనులును దుర్మంత్రులునైన జనుల దురితములొందున్ మర్మములు కలచి కల్మష కర్ముల రోగములు పొందు కైవడి విప్రా. అచ్చపు చీకటిన్ పడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు పుట్టుచున్ మరల చర్విత చర్వణులైన వారికిన్ చెచ్చెర పుట్టునే పరులు చెప్పిననైన నిజేచ్ఛనైన ఏమిచ్చిననైనా కానలకు ఏగిననైనా హరిప్రబోధముల్.
చిక్కడు వ్రతముల క్రతువులన్ చిక్కడు దానముల శౌచశీల తపములన్ చిక్కడు యుక్తిని భక్తిని చిక్కిన క్రియన్ అచ్యుతుండు సిద్ధముసుండి. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకున్ బలమెవ్వడు ప్రాణులకును బలమెవ్వడు ప్రాణులకును బలమెవ్వండట్టి విభుడు బలమసురేంద్ర. దిక్కులు కాలముతో ఏ దిక్కున లేకుండున్ కలుగు దిక్కుల మొదలై దిక్కుగల లేని వారికి దిక్కయ్యడివాడు నాకు దిక్కు మహాత్మా. కలడంబోధిన్ కలండు గాలిన్ కలడాకాశంబురన్ కుంభినిం కలడగ్నిం దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలం కలడోంకారమునం త్రిమూర్తులం త్రిలింగ వ్యక్తులం దంతటం కలడీశుండు కలండు తండ్రి వెదకంగా ఏలయ్యాయడన్. ఇందుగలడందులేడని సందేహము వలదు ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు చక్రి సర్వోపగతుండు. ఎందెందు వెదకి చూచిన ఎందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే. ఘనలీలా గుణచాతురిన్ భువనముల్ కల్పించి రక్షించి భేదనముం చేయు దురంత శక్తికి అనంత జ్యోతికిన్ చిత్రవీర్యునికిన్ నిత్య పవిత్ర కర్మునికిన్ నేనుత్కంఠతో అవ్యయాత్మునికిన్ వందనమాచరించెద కృపాముఖ్య ప్రసాదార్థినై. నీ గృహాంగణ భూమి నిటలంబు మోవంగ మోదించి నిత్యంబు మృక్కడేని నీ మంగళ సవనికర వర్ణంబులు పలుమారు నాలుక పలుకడేని నీ అధీనములుగా నిఖిల కృత్యంబులు ప్రియభావమున సమర్పింపడేని నీ పదాంబుజముల నిర్మల హృదయుడై చింతించి మక్కువ చిక్కడేని నిన్ను చెవులార వినడేని నీకు సేవ చేయరాడేని బ్రహ్మంబు చెందగలడే యోగి అయిన తపోవ్రత యోగి అయినా వేది అయిన మహాతత్వవేది అయినా.
జనక గురులనైన చంపునర్థమునకై ప్రాణమైన విడుచు భార్య కొరకు జనక గురులనైన చంపునర్థమునకై ప్రాణమైన విడుచు భార్య కొరకు అట్టి భార్యన్ పురుషుడతిథి శుశ్రూష చేయించి అట్టి భార్యన్ పురుషుడతిథి శుశ్రూష చేయించి గెలుచునజితున్ ఈశునైనా గెలుచునజితున్ ఈశునైనా.
వ్రతము మానతగదు వడుగు కుర్రనికిని క్రియలు మానతగదు గృహగతునికి. వ్రతము మానతగదు వడుగు కుర్రనికిని క్రియలు మానతగదు గృహగతునికి. తపసి కూరనుండతగదు సన్యాసికి తరుణితోడి పొత్తు తగదు తగదు. తపసి కూరనుండతగదు సన్యాసికి తరుణితోడి పొత్తు తగదు తగదు.